జానుని ఎత్తుకొని జై ముడుపు కట్టించడంతో అది చూసిన కనిష్క ఎలాగైనా సరే సిద్ధుని కూడా నన్ను ఎత్తుకోమని ముడుపు కట్టాలి అని చెప్పి కనిష్క సిద్ధు వైపు చూస్తూ, సిద్ధు ఈ ముడుపు కట్టడం చాలా కష్టంగా ఉంది, అస్సలు అందడం లేదు, కాస్త నన్ను ఎత్తుకోవచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి నేను నిన్ను ఎత్తుకోవాలా, ఒక నిమిషం ఉండు అంటూ సిద్ధు స్టూల్ తీసుకొచ్చి కనిష్క దగ్గర వేస్తూ, ఇదిగో ఈ స్టూల్ ఉంది కదా, ఇప్పుడు ఎక్కి ముడుపు కట్టు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇకప్పుడు నరేష్, నేను కూడా ఏదో ఒకటి చేసి తులసికి దగ్గర అవ్వాలి, తులసి దృష్టిలో మంచివాడిని అనిపించుకోవాలని చెప్పి కిందకి వంగి తులసిని తన మీదకెక్కి ముడుపు కట్టమని అంటూ ఉంటాడు. దాంతో తులసి నరేష్ మీద కాలు పెట్టి చెట్టుకి ముడుపు కడుతూ ఉంటుంది. అప్పుడే ఒక ముడుపులో నుండి పసుపు రాలుతూ ఉండడంతో ఆ పసుపు తులసి కళ్ళల్లో పడడంతో కాలు స్లిప్ అయ్యి తులసి కింద పడిపోతూ ఉంటే అక్కడే ఉన్న సిద్ధు తులసిని కింద పడకుండా గట్టిగా పట్టుకుంటాడు. ఇక దాంతో స్టూల్ ఎక్కి ముడుపు కడుతున్న కనిష్క ఇద్దరి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. తులసి సిద్ధు ఇద్దరు ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇక ఇదంతా చూస్తున్న నరేష్కి కోపం వస్తూ ఉంటుంది. వీడేంటి ప్రతిసారి తులసికి దగ్గర అవ్వాలని చూస్తున్నాడు, ఎలాగైనా సరే వీడికి నేను ఇప్పుడు బుద్ధి చెప్పాల్సిందే, అప్పుడే నా పెళ్ళి ఆపాలన్న ఆలోచన వీడికి రాదు అనుకొని నరేష్ కావాలని సిద్ధుతో గొడవ పడుతూ, రేయ్ నీకు ఎంత ధైర్యం ఉంటే నాకు కాబోయే భార్యని టచ్ చేస్తావురా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అంతలో కనిష్క అక్కడికి వస్తుంది. ఒసే సిగ్గులేందానా, ఎన్నిసార్లు నా సిద్ధు చుట్టూ తిరుగుతావే, ఇందాక కూడా అంతే, అందరి ముందు సిగ్గు లేకుండా నా సిద్ధుని కౌగిలించుకున్నావు, ఇప్పుడేమో కావాలనే కింద పడుతున్నట్టుగా నటిస్తూ సిద్ధు నిన్ను పట్టుకునేలాగా చేశావు. అసలు నీకు పెళ్లి కాబోతుంది కదా, అదేదో నీ మొగుడు చుట్టూ తిరగొచ్చు కదా అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఇక దాంతో, హలో, నాకు కాబోయే భార్యతో కాస్త జాగ్రత్తగా మాట్లాడండి, ఇదంతా ఇతని వల్లే వచ్చింది, ఇతనే కావాలని తులసిని పట్టుకున్నాడు అని చెప్పి నరేష్ గొడవ పడుతూ ఉంటాడు. నేనేమి తనని కావాలని పట్టుకోలేదు, నేను కనుక పట్టుకోకపోయి ఉంటే తను కింద పడేదని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. తను కింద పడకుండా చూసుకోవడానికి కాబోయే మొగుణ్ణి నేనున్నాను, మధ్యలో నీకెందుకురా అని చెప్పి నరేష్ సిద్ధు కాలర్ పట్టుకొని గొడవ పడుతూ ఉంటాడు. ఇక దాంతో తులసి నరేష్ గారు ప్లీజ్ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇందులో ఆయన తప్పేమీ లేదు, అసలు తప్పు నాది, ముడుపు కడుతూ ఉంటే అనుకోకుండా కాలు స్లిప్ అయ్యి నేనే కింద పడిపోయాను, సమయానికి ఆయన నన్ను పట్టుకున్నారు కాబట్టి సరిపోయింది, లేకపోతే నాకు చాలా పెద్ద దెబ్బ తగిలి ఉండేది.
ఆయన నన్ను కాపాడారు, thanks చెప్పాల్సింది పోయి మీరు ఆయనతో గొడవ పడడం కరెక్ట్ కాదు అని చెప్పి తులసి దయచేసి ఆయనకి సారీ చెప్పండి అని నరేష్ చేత సిద్ధుకి సారీ చెప్పిస్తుంది. ఈ తులసి ఆ సిద్ధుకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఇప్పుడు కనుక నేను వాడికి సారీ చెప్పకపోతే తులసి దృష్టిలో నేను ఒక చెడ్డవాడిలాగా మిగిలిపోతాను. ఈ గొడవ కనుక ముదిరితే తులసి పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నా చేసుకుంటుంది. అప్పుడు నేను అనుకున్న అమౌంట్ నాకు రాదు అనుకుని నరేష్ సిద్ధుకి కావాలని తులసి ముందు సారీ చెప్తాడు. ఆ తర్వాత తులసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక కనిష్కకి ఇదంతా చూసి ఒళ్ళు మండిపోయి వెంటనే బసవరాజు దగ్గరికి వస్తుంది. అంకుల్, అసలు ఆ తులసి ఈ గుడిలో ఉండడాన్ని నేను భరించలేకపోతున్నాను. కాసేపట్లో పెళ్లి పెట్టుకొని అది సిగ్గు లేకుండా సిద్ధుని దాని చుట్టూ తిప్పుకుంటుంది. అది ఉండగా నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా సిద్ధు నా వైపు కన్నెత్తి కూడా చూడడం లేదు. ప్లీజ్ అంకుల్, మీరే ఏదో ఒకటి చేయాలి అని చెప్పి కనిష్క అంటూ ఉంటే అప్పుడు బసవరాజు, ఏం చేస్తామమ్మా, దానివైపు అదృష్టం ఉంది, అందుకే మనం ఏం చేసినా కూడా దానికే కలిసి వస్తుంది. అయినా మరొక 2 గంటల్లో ఆ తులసికి పెళ్లి జరిగిపోతుంది కదా, అప్పటి వరకు ఓపిక పట్టు అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇక అప్పుడు కనిష్క, మీరేదైనా హెల్ప్ చేస్తారేమో అనుకొని ఈ విషయాన్ని మీతో చెప్పాను, ఇప్పుడు మీరు కూడా నాకు హెల్ప్ చేయరని అర్థమైంది అంకుల్. నేనే ఏదో ఒకటి చేస్తాను, ఆ తులసి మీద నా కసంతా కూడా తీర్చుకుంటాను అని చెప్పి కనిష్క అనుకుంటుంది. మరోవైపు విశ్వ పంతులు గారిని జై దగ్గరికి తీసుకుని వస్తూ ఉంటాడు. చెప్పిందంతా గుర్తుంది కదా, యాజ్ it is జరిగింది మొత్తం కూడా జానుకి చెప్పేయాలి. ఒకవేళ ఏదైనా అబద్ధం చెప్తే అప్పుడు మా నాన్నగారికి నీ విషయం గురించి చెప్పేస్తాను, ఆయనే నీ సంగతి చూసుకుంటారు అని చెప్పి విశ్వ పంతులు గారిని బెదిరించడంతో అలాగే బాబు, అంతా నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను, నిజమే చెప్తాను అని పంతులు గారు అంటూ ఉంటారు. అలా పంతులు గారు మాస్క్ పెట్టుకొని విశ్వతో కలిసి జాను దగ్గరికి వస్తారు. ఒరే జై, ఈ రోజుతో నీ పని ఫినిష్, జానుకి నీ నిజస్వరూపాన్ని తెలియజేయబోతున్నాను అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. ఆ తర్వాత విశ్వ జాను దగ్గరికి వచ్చి, జాను నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని చెప్పి అంటూ ఉంటే ఏంట్రా అది అని చెప్పి జాను అంటూ ఉంటుంది. దాంతో విశ్వ, నేను నీతో కాస్త పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటే జై సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక్కడ ఎవరున్నారా? ఆయన మా ఆయనే కదా, మా ఆయన ఇక్కడ ఉంటే ఏమవుతుంది, మా ఇద్దరికి పర్సనల్స్ అంటూ ఏమీ లేవు, నువ్వేదైనా చెప్పాలనుకుంటే ఆయన ముందే చెప్పు అని జాను అంటూ ఉంటుంది. దాంతో విశ్వ, ఈ జై మంచివాడు కాదు జాను, మోసం చేసి నిన్ను పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారా నువ్వు? జై సార్ ఎందుకు మోసం చేసి నన్ను పెళ్లి చేసుకుంటారు అని చెప్పి జాను అంటూ ఉంటే, నేను చెప్పేది నిజం జాను, నిజానికి అసలు మీ ఇద్దరి జాతకాలు కలవలేదు, అలాగే పెళ్లి ముహూర్తాలు కూడా ఇప్పట్లో లేవు. అయినా సరే ఎలాగైనా సరే బలవంతంగా నేను సాధించడం కోసమని, నిన్ను పెళ్లి చేసుకోవడం కోసమని పంతులు గారిని కూడా గన్తో బెదిరించి ఆయన చేత కూడా అబద్ధం చెప్పించి నిన్ను పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి ఈ జై యొక్క సాడిస్ట్, ఒక సైకో, వాడితో కలిసి ఉంటే నీ జీవితం నాశనం అయిపోతుంది జాను అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. ఇక దాంతో జై, వీడు నా గురించి నిజం మొత్తం కూడా చెప్పేశాడు అని చెప్పి అలా సీరియస్గా చూస్తూ ఉంటే అప్పుడు జాను ఒక్కసారిగా విశ్వ చెంప పగలగొడుతుంది. రే విశ్వ, ఏం మాట్లాడుతున్నారా నువ్వు? ఇంకొక్కసారి జైసర్ గురించి ఒక్క మాట మాట్లాడినా సరే నేను ఊరుకోను. ఆయనకు నేనంటే ఎంత ప్రాణమో నీకేం తెలుసురా? ఆయన నన్ను కాలు కింద పెట్టకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. మా అమ్మ నాన్నలు కూడా గుర్తు రానంతగా ఆయన నాకు ప్రేమని పంచుతున్నారు. అటువంటి జేసార్ గురించి ఈ విధంగా చెప్పడానికి నీకు మనసులా వచ్చిందని చెప్పి జాను విశ్వని కొట్టడంతో విశ్వ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఏ జాను అని చెప్పి విశ్వ వాళ్ళ ఫ్రెండ్స్ జాను మీద మండిపడుతూ, నువ్విప్పుడు ఆ జయగాడి మాయలో ఉన్నావు, అందుకే మేమెవరం ఏం చెప్పినా నువ్వు అర్థం చేసుకోవడం లేదు. నిజం తెలిసిన రోజున నువ్వు చాలా బాధపడతావు అని చెప్పి విశ్వ వాళ్ళ ఫ్రెండ్స్ అంటూ ఉంటే, రే వదిలేసేయండిరా, నన్ను కొట్టింది మన జానునే కదా, పదండి వెళ్దామంటూ విశ్వ ఎంత బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడో. ఏమండి, నేను విశ్వని కొట్టి తప్పు చేశానా? మీ గురించి ఎవరు తప్పుగా మాట్లాడినా నేను భరించలేనండి, ఎందుకంటే మీరంటే నాకు అంత ఇష్టం అని చెప్పి జాను అంటూ ఉంటుంది. దాంతో Jai, thank you Janu, thank you so much. నిజంగా నీలాంటి భార్య దొరకడం నా అదృష్టం. ఇలాగే నా గురించి ఎవరేం చెప్పినా నువ్వు అస్సలు నమ్మొద్దు అని చెప్పి జై కన్నింగా తనలో తాను నవ్వుకుంటూ ఉంటాడు. మరోపక్క గోదాదేవి కళ్యాణం పూర్తవుతుంది. అమ్మ, గోదాదేవి కళ్యాణం పూర్తయింది, ఇప్పుడు ఇక తులసి పెళ్ళే అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. అప్పుడు కనిష్క బసవరాజు వాళ్ళతో, అంకుల్ గోదాదేవి కళ్యాణం పూర్తయింది కదా, మనం ఇక ఇంటికి వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సిద్ధు తల్లి, ఏమండి ఎలాగో తులసి పెళ్ళి కూడా కాసేపట్లో జరగబోతుంది కదా, తులసి పెళ్ళి చూసి వెళ్దామండి అని చెప్పి అంటూ ఉంటే సరేలే అని చెప్పి బసవరాజు కూడా అక్కడే ఒక చోట కూర్చొని ఉంటాడు. ఇక సిద్ధు కాసేపట్లో తులసి పెళ్ళి జరగబోతుంది, ఎలాగైనా ఈ పెళ్ళిని ఆపాలి అని చెప్పి సిద్ధు తులసి దగ్గరికి వస్తాడు. తులసి, ఆఖరిసారిగా చెప్తున్నాను, దయచేసి ఈ పెళ్లి చేసుకోవద్దు. పెళ్లి చేసుకుంటే నీ జీవితం నాశనం అయిపోతుంది అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడున్న జాను, అసలు ఏం జరిగిందండి, ఎందుకు మీరు మా అక్కని ఈ పెళ్లి చేసుకోవద్దంటున్నారు అని చెప్పి సిద్ధుని అడుగుతూ ఉంటుంది. దాంతో సిద్ధు జరిగింది మొత్తం కూడా జానుకి చెప్పడంతో జాను ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అక్క ఏంటక్క నువ్వు, వాడు అలాంటి వాడని తెలిసి అలాంటి వాడిని పెళ్లి చేసుకోవడానికి నువ్వు సిద్ధపడడం ఏంటి? వద్దక్క, ఈ పెళ్లి నువ్వు చేసుకోవద్దు అని చెప్పి జాను అంటూ ఉంటే అప్పుడు తులసి, అదేంటి జాను, నేను నీకు ఫోన్లో ఈ విషయాలన్నీ చెప్పాను కదా, అసలు అతని గురించి నీకు ఏమీ తెలియనట్టుగా ఇలా మాట్లాడుతున్నావేంటి అని అంటూ ఉంటే, అక్క ఆ రోజు నువ్వు అతని మీద కేసులున్నాయని 2-3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడని ఎక్కడ చెప్పావక్క? అసలు ఆ విషయాలేవి నేను వినలేదు. ఆ రోజు ఫోన్ మధ్యలో కట్టయింది, దాంతో నేను సిగ్నల్ వచ్చి నువ్వు మాట్లాడేసరికి వాళ్ళు సడన్గా ఎంగేజ్మెంట్ పెళ్ళి అంటున్నారనేసరికి ఏం పర్వాలేదని చెప్పాను. నిజంగా అతను మంచివాడు కాదన్న విషయం నాకు తెలియదక్క. ఇదంతా నా మిస్టేక్ వల్లే జరిగింది. I'm really sorry అక్క. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. దయచేసి సిద్ధు గారు చెప్పినట్టుగా ఈ పెళ్లి చేసుకోవద్దు అని జాను అంటూ ఉంటే, లేదు జాను, అందరూ నన్ను నష్టజాతకురాలని, నేనొక దరిద్రమని, నాకు కుజదోషం ఉందని ఎన్నో మాటలు అన్నారు. ఇప్పటి వరకు నేను వాళ్ళ వల్ల ఎన్నో అవమానాలు భరించాను. ఇకపై నా వల్ల అమ్మా నాన్నలు బాధపడడం నాకు ఇష్టం లేదు. పెళ్లి తర్వాత ఏం జరిగితే అది జరిగింది. నా మెడలో తాళి పడితే అయినా అమ్మా నాన్నలకి అవమానాలు జరగకుండా ఉంటాయేమో అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతలో పంతులు గారు పెళ్లి కూతుర్ని తీసుకురండి అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో జాను, అక్క ఒక్కసారి ఆలోచించుకో అక్క అని చెప్పి అంటూ ఉంటే ఇక తులసి వచ్చి పీటల మీద కూర్చుంటుంది. ఆ తర్వాత నరేష్, అమ్మయ్య కాసేపట్లో తులసితో నా పెళ్లి జరగబోతుంది అని చెప్పి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక తాళి కట్టించండి అని చెప్పి నరేష్ కావాలనే పంతులు గారిని తొందర పెడుతూ ఉంటాడు. దాంతో నరేష్ తాళి తీసుకుని తులసి మెడలో కట్టబోతూ ఉండగా తులసి, ఒక్క నిమిషం, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని చెప్పి పెళ్ళి వద్దని చెప్పేస్తుంది. ఇక దాంతో నరేష్, ఏంటి ఆటలాడుతున్నావా? ఇప్పటి వరకు పెళ్ళికి బాగానే ఒప్పుకున్నావు కదా, మరి ఇప్పుడేమైంది పెళ్లి చేసుకోవడానికి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి దయచేసి పెళ్లి చేసుకోవద్దంటూ దండం పెడుతున్న సిద్ధుని చూస్తూ ఉంటుంది. అలా సిద్ధు తులసికి సైగ చేస్తూ పెళ్లి చేసుకోవద్దని చెప్పడంతో అప్పుడు తులసి ఒక్కసారిగా నరేష్ చెంప పగలగొడుతుంది.
ఏంట్రా పెళ్లి చేసుకోమని బెదిరిస్తున్నావు? నువ్వు ఎలాంటి వాడివో నీ జాతకం ఏంటో నాకు తెలియదు అనుకుంటున్నావా? మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో, లేకపోతే నేను పోలీసులకి పట్టిస్తాను అని చెప్పి తులసి నరేష్కి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక దాంతో నరేష్ తన ప్లాన్ ఫ్లాప్ అవ్వడంతో అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కనిష్క తులసిని అందరి ముందు అవమానిస్తూ, ఈ మహాతల్లిని అందరూ చాలా జాగ్రత్తగా చూడండి, ఈవిడ గారికి కుజదోషం ఉంది. ఎవరైతే ఈవిడ గారిని పెళ్లి చేసుకోవడానికి ముందుకు వస్తారో వాళ్ళు చచ్చిపోవడం ఖాయం. ఆల్రెడీ ఇంతకుముందు ఈ మహాతల్లి ఒక అతన్ని మింగేసింది. ఈవిడ్ని పెళ్లి చేసుకోవడానికి మండపానికి వస్తూ కార్ యాక్సిడెంట్లో చనిపోయాడు. ఇప్పుడు ఇతన్ని పీటల వరకు వచ్చిన తర్వాత అవమానించి పంపించేసింది. ఇక ఈ జన్మకు ఇలాంటి దానికి పెళ్ళి జరగదు. మీరు కూడా ఇటువంటి దరిద్రపు గొట్టు దాన్ని పెళ్లి చూడడానికి వస్తే మహాపాపం తగులుతుంది అని చెప్పి కనిష్క తులసి గురించి ఎన్నో మాటలు అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, శ్రీనివాస్ ఇద్దరు కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటారు. అమ్మ దయచేసి నా కూతురు గురించి అలా మాట్లాడొద్దు అని చెప్పి లక్ష్మి దండం పెడుతూ ఉంటుంది. అందరూ తులసి గురించి చెడుగా మాట్లాడుతూ తనొక నష్టజాతకురాలని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటే తులసి కుప్పకూలి ఏడుస్తూ ఉంటే సిద్ధుకి చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. అప్పుడే నీలిమ సిద్ధుతో, చూసావా సిద్ధు, పాపం తులసి ఎన్ని అవమానాలను భరిస్తుందో. తనకిక జీవితంలో పెళ్లి కాదంటూ అందరూ కూడా సూటిపోటి మాటలతో బాధ పెడుతున్నారు. నువ్వు ప్రేమించిన తులసికి ఇంతటి అన్యాయం జరుగుతూ ఉంటే నువ్వు చూస్తూ ఎలా ఊరుకుంటున్నావు సిద్ధు? వెళ్ళు, వెళ్ళి తులసి మెడలో తాళి కట్టు అని చెప్పి నీలిమ సిద్ధుకు చెప్పడంతో ఇక సిద్ధు అక్కడే ఉన్న తాళి బొట్టును తీసుకుని వెళ్ళి తులసి మెడలో కట్టేస్తాడు. దాంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.